హలో హాయ్ దోస్తులు, ఇదైతే మా పాప స్కూల్ కోసం చేసిన హౌస్ యాక్టివిటీ. సో ఒక దాంట్లోనే త్రీ హౌజెస్ చేయమన్నారంట. సో నేను ఇందులోనే త్రీ హౌజెస్ చేసి పంపించాను. ఇదైతే హ్యూమన్ హౌస్ అండ్ ఇది వచ్చి బర్డ్ హౌస్. అండ్ ఇక్కడ కొన్ని చెట్లు అయితే పెట్టా గ్రీనరీ కోసమని. అండ్ ఇది వచ్చేసి నెస్ట్. ఈ నెస్ట్ ఇది కొబ్బరి చిప్ప, దీనికి గ్లూ పెట్టి ఇవన్నీ అంటించేసుకొని సో ఇందులో ఎగ్స్ లాగా ఇది కాటన్ బాల్స్ కాటన్ బాల్స్ పెట్టేసి పంపించాను. సో ఇదైతే బెస్ట్ హౌస్ అయిపోయింది వాళ్ళ క్లాస్లో, బాగుంది కదా. సో దీన్ని మన మినీ హౌస్ లాగా మనం డెకరేట్ చేసేసుకుందాం. ఓకే, ఇక్కడ అయితే కార్ పెట్టేసుకుందాము, పక్కన పార్కింగ్ లాగా కార్లు పెట్టేస్తున్నా. సో ఇక్కడ మనం గార్డెనింగ్ గార్డెన్ కోసం అనేసి జస్ట్ ఇట్లా ఈవినింగ్ టైంలో అట్లా కూర్చుంటాం కదా, అట్లా చైర్స్ అయితే పెట్టేస్తున్నా. సో ఇక్కడైతే మనం స్టవ్ ఇవన్నీ పెట్టేసుకుందాము. ఇవన్నీ మా పాప థింగ్స్ బాగున్నాయి కదా, చిన్న చిన్న పావులు ఎంత బాగున్నాయి, ముద్దు ముద్దుగా ఉన్నాయి కదా, చిన్న చిన్న పావులు ఇవన్నీ. ఇదైతే ఇడ్లీ గిన్నె, ఇడ్లీ గిన్నె కూడా ఉంది, ఇడ్లీ పాత్ర. ఇదిగో ఇది ఏమో రోటీ పింక్, రోటి పీట, రొట్టెలు చేసుకునే పీట. సో ఇవన్నీ చిన్న చిన్న గిన్నెలు. సో ఇది ప్యాన్, ఇదిగో చాయ్ కప్, ఇది ట్రే, ఇదిగో జల్గిన్నె. సో ఇది అయితే చిన్న బకెట్ ఉంది ఇక్కడ, ముద్దుగా ఉంది కదా. ఒక చిన్న బాస్కెట్ ఉంది, ఒక ప్లేట్, ఇది కూడా చిన్న గిన్నె. ఇదో గంటలు చూడండి ఎంత బాగున్నాయో, చిన్న చిన్న గంటలు. సో ఇదేమో రైస్ కోసము, ఇది ఏమో చపాతీ గంటె, ఇది ఏమో అన్నం కోసము, ఇది సారీ ఇది ఏమో వడియాలకి వాటికి వీటికి జల్ గంటె అంటారు కదా, సో అది జల్ గంటె. సో మన దగ్గర అయితే స్పూన్స్ కూడా ఉన్నాయి, టూ స్పూన్స్. సో ఇదేమో చిన్న బేసిన్ లాగా మనకి యూజ్ అవుతుంది. అండ్ ఇది ఫ్రైస్ అవి చేసుకోవటానికి గిన్నె మన కోసం. అండ్ కత్తిపీట చూసారా ఎంత బాగుందో, కొంతమంది నీళ్ళ పీట అంటారు. ఇదిగోండి నీళ్ళ పీట, కత్తిపీట. అయితే చాయ్ కప్స్ ఇక్కడ పెట్టేసుకున్నాము. మార్నింగ్ మార్నింగ్ వేడి వేడి చాయ్ తాగడానికి చాయ్ కప్స్. ఇవి వచ్చేసి వాటర్ మగ్ ఒకటి, చాయ్ మగ్ ఒకటి ఉంది, చాయ్ పోసుకోవడానికి చాయ్ మగ్. సో దోస్తులు, మన మినీ హౌస్ బాగుంది కదా, అన్నీ బాగున్నాయి కదా, గంటలు గిన్నెలు ఇవన్నీ. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.